అర్ధరాత్రి రెండు గంటల నుంచి పడుతున్నాము వాటర్ అయితే ఫుల్లు వచ్చేస్తున్నాయి ఇంట్లకు ఇక ఇక్కడ మట్టి ఇక ఇక్కడ వరకు చూపిస్తాం మీకు వాటర్ అయితే వస్తా ఉన్నాయి కాలువలు చేసినాము అర్ధరాత్రి రెండు గంటల నుంచి కాలువలు చేసినాము ఇక నీళ్ళు పోతనే ఉన్నాయి ఇక రెండు గంటల నుంచి తిప్పల పడి ఇప్పటి వరకు బాగానే మాకైతే ఆయాసం అవుతుంది ఇంకా నీళ్ళు వస్తూనే ఉన్నాయి మేము తీస్తూనే ఉన్నాము అందు గురించి వర్షం మళ్ళా స్టార్ట్ అయింది పడుతూనే ఉంటుంది వర్షం చదవకుండా ఇంకా ఇవన్నీ నీళ్ళు నిండుకపోయింది ఇవన్నీ ఫుల్ వాటర్ ఉన్నాయి ఇక్కడ వాటర్ మొత్తం వచ్చేస్తున్నాయి ఫుల్ వాటర్ ఉన్నాయి ఇక్కడ కూడా ఇక ఇక్కడ ఇక ఇక్కడ కట్టా వేస్తూనే ఉన్నాము అయినా సరే ఇక నీళ్ళు లోపలికి దబాయించుకొని వెళ్ళిపోతున్నాయి మా భార్య అయితే రెండు నైట్ రెండు గంటల నుంచి పిప్పల పడుతూనే ఉన్నాము నీళ్ళు ఓనికి ఇక్కడ ఈ కాలువ అయితే చేసినాము కానీ మాల్ కొద్దిగా ఏంటి మాలు అయితే నానుతుండే నయం ఇక్కడ ఓనికి చేసినాము కనవరే కదా ఇదే నైట్ వాటర్ అంత కాలువ నీళ్ళు అరే ఇక్కడ ఇక్కడ కాళ్ళు అడ్డం నీళ్ళు ఇంకెడికి వెళ్ళిపోతాయి రాళ్ళ వద్ద పాట వర్షం భారీ వర్షం భారీ వర్షం అంటే ఏమో అనుకున్నా కానీ ఇంతగాన ఏ రాళ్ళు పాట రా మరి మునిగిపోతారు కదా మళ్ళా నైట్ రెండు గంటల నుంచి అయితే తిప్పల పడుతున్నాము వర్షం అయితే వాయబం ఇప్పుడు మూడున్నర అవుతుంది ఇప్పటికీ మూడున్నర అయింది ఇంకా ముందర ఇంత కాలువ తీసినాము అయినా సరే నీళ్ళు ఇక గుండ్లు జారిపోవడం ఇక గాడు రాళ్ళు ఇది రాళ్ళు అయితే ఏకవా అన్ని పైకి జారుకునే ఇక్కడ చేసేయాలి అక్కడ చేయాలని ఏం ఉండదు అది చేసి క్షీరమను నీళ్ళిళ్ళు తట్టుకొని తట్టుకోకుండా పోతాయి కానీ ఈ గుండె ఏమనకు మళ్ళీ ఇది జారి వస్తుంది ఏమంటున్నా ఇది జారి వస్తుంది దీన్ని మనకు వాన పడుతుంది ఆ ఎల్లు అరికోదంతా నెల్లు మాలు జర్ర అయింటే మాాలైతే నాను మాలైతే నానలే నాననే లేదనుకో కానీ వర్షం ఇంత సడన్ట్గా వస్తుంది భారీ వర్షం అంటే మామూలుగానే పడుతుందిలే అని అనుకున్నాము కానీ కూడా ఇంతగానో పడతామండి తెలియదు కూడా ఒకటిన్నర నుంచే పా ఇప్పుడు మూడున్నర అవుతుంది మూడున్నర అవుతుంది మరి నైట్ రెండు గంటల నుంచి తిప్పలు పడితే అంటే దాదాపు గంటన్నర తిప్పల పడము ఇక ఈ కాలువల కోసము నీళ్ళు అప్పటికే పిల్లలు వేసారు పిల్లలు కూడా దా అక్కడ ఆడ ఆడ విజయగాడ చూస్తున్నాడే అక్కడ దిక్కు దా తెలకట్టా చేసినావు మళ్ళా మన్నది మరి ఇక్కడ సరిక ఆడికి వరకు దబ్బు కుట్ట ఉండొచ్చాము కానీ నేను అక్కడ తిక్కువేస్తా జరా ఉండని అన్ని అంత దొబ్బుకుంటా ఓపు ఏస్తాకొస్తది ఇగో ఇది అంతా ఇగో నాకు కాలు ఇగో వీడి వరకు మునిగిపోయినాయి ఈ ఈ కట్ట ఏనికనే దాదాపు మేము వేస్తూనే ఉన్నాము అది పోతూనే ఉన్నది ఇక కట్టెలు పెట్టి కట్టెలు పెట్టి ఉన్నాము అయినా సరే వాటర్ అయితే వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి డబ్బా వస్తూనే ఉన్నాయి ఆ పడుతుంది దగ్గర అక్కడికి వెళ్ళి మా తమ్ముడు కూడా ఆ వస్తున్నాడు వాటర్ కూడా మీకు ఎక్కడ వరకు ఇక్కడ గుంత ఉండదు చూసి దుడుకు దొడిక వెళ్ళిపోక అది చిన్నది చిన్నది పారలాక ఉన్నది అంటే ఉంది ఈ ఈ అయితే వాటర్ అయితే ఈ బండలు అయితే ఎక్కిచ్చే ఎక్కినాయి ఈ బండలు అయితే మావాడు అయితే ఇక చూస్తున్నాయి వాటర్ అయితే ఫుల్ వచ్చేస్తున్నాయి ఇక వాటర్ ఇక ఇక్కడ వరకు వచ్చేసినాయి పండి పండుగ పండి మీరు ఎంత అయితే టైం ఎంత అయింది టైం చూపి కింద దక్క కింద దక్క ఇక ఇదంతా వాటర్ వచ్చేసినాయి ఇదంతా ఇక ఇంకా కొద్దిగా అయ్యే ఇదంతా వాటర్ వచ్చేసినాయి ఇక్కడ వరకు వచ్చేసినాయి వాడినా అంతదేమో మాదు అని భయం అయింది టైం చెప్పి

పండుకోండి ఇక ఏం ఇంకా ఏం అవసరం లేదు కూడా మాలైతే నాన్న నాన కవర్ అయితే అండి ఇవి బండలు ఎక్కినాయి వాటర్ అక్కటిది కదా ఇప్పుడు తగ్గినాయి కానీ ఇంతకుముందు అయితే ఫుల్ వర్షము వాటర్ వాటర్కే భయం అయిపోయింది ఇంట్లోకి వస్తాయేమో వాటర్ మాలంతా నాంతదేమో ఇన్ని రోజులు చేసిన మాలంతా ఖరాబ్ అయిపోతుందేమో అని చెప్పి చాలా అయితే భయం అయితే అయింది కానీ వాటర్ తగ్గినాయి నయం అదేమో అనుకున్నాను వాటర్ అయితే తగ్గినందుకు నయం లేకపోతే వాయబు అయితే దేవుడు ఎంతగానో ఈ పాటికి మా ఊరు చెరువు అల్లుగు వెళ్ళి ఉంటుంది నాకు తెలిసి ఇక ఇదంతా ఇక ఇదంతా చూడ ఎట్ట కొట్టుకోవచ్చింది గురు కొట్టుకొచ్చింది ఏం కొట్టుకోవచ్చింది ఇంకా మూడు రోజులు ఉండే వర్షాలు అని అనుకుంటారు కానీ భయం భయం అవుతుంది ఇప్పుడే నాకు వర్షం చూడండి ఎట్ట పడుతుంది ఇగ మావాడు మా తమ్ముడు మా భార్య కూడా ఇద్దరు కూడా చుక్కలు పడుతూనే ఉన్నారు మీ పోతున్నాయి ఏం లేదు ఆ పక్కకి ఇక్కిరం చేయాలి కాలువ ఆ పక్కకి ఇరం చేయాలి మనం కాలువ ఈ సరిపోతుంది కానీ ఇప్పటికి ఇప్పటికి ఇప్పటికీ నడుస్తుంది కానీ అక్కడ అది పెద్ద కాలువ కదా ఎనికి సైడ్ పోయేది అక్కడ రెండు గుండ్లు అడ్డం పడినాయి ముందర ఆ గుండ్లను తీసి దాదాపు రెండు గంటలకు దగ్గర అయిపోతుంది అప్పటి నుంచి తిప్పలు పడుతూనే ఉన్నాము వర్షము ఓ మట్టి పూర ఫుల్ కోసుకపోయింది చూడండి అక్కడ మట్టి అయితే ఫుల్ కోసుకపోయింది పోయింది మళ్ళీ ఎక్కువ అయింది నిద్ర పోయే బాగా గాఢ నిద్రపోయే టైము ఈ టైము డ నిద్రపోయే టైము అయినా వీటిలో అన్నీ వాటర్ నిండినాయి ఫుల్ వాటర్ నిండినాయి ఇక్కడ ఐదింట్లో అక్కడ ఆ దాంట్లో పోతున్నాయి పోతున్నాయి బాగా జాడ నిద్ర పోయే టైం ఇది కదా అయిపోయింది నీకు పోవా అక్కడ కూడా అక్కడ ఆల్రెడీ చేసేసి నువ్వు అది లేదు ఆ మన్ను ఎంత చేసినా పోతుంది ఇది అది వర్షం ఇక ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్ బాగా అక్కడ పక్క పోనికి చేసినాం ఈ పక్క పోనికి చేసినాము అయినా మళ్ళా కాబట్టి స్టార్ట్ అయింది పోతాయి కదా ఇక ఏం ఉండవు అక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ వెళ్ళిపోతూనే ఉంటాయి మన ఉంది మన్ను దారింది మీరా బాగా ఉంటైతే తీసినాము ంతకెళ్ళి ఇడ గుంతలకు నిల్లు పోతాయి కూడా కానీ అయినా ఎన్ని ఉంటాయి ఇంకొడు గుంత అన్నట్టు అది పని అయితే అయిపోయింది అయిపోయింది వాటర్ అయితే వస్తూనే ఉన్నాయి వర్షం అయితే వస్తూనే ఉండదు దాటి అరే లోపల లోపాల చూస్తాం అతల అతలా నయమైంది లేక ఇందక అంటే ఆడతాయని అన్నాము కానీ ఇది ఇట్లా ఇట్లయితుందని ఎవరికేరుకుంటదిరా నయము ఇక తీసినా బాబు ఇక్కడ వరకు వచ్చినాయి ఆడ వరకు వచ్చినాయి ఇక ఇదంతా వాటర్ ఇక్కడ వరకు వచ్చేసినాయి ఈ కొనుక్కోన ఈ కొనకొన ఉన్నాయి ఇక మెల్లగా ఈ కొనుక్కోని ఉన్నాయి ఈ కొనకొనాకెళ్ళి వెళ్ళి ఇంత ఇంత ఇక్కడికి వెళ్ళి అంత వచ్చేసిన ఈడు వరకు వచ్చినాయి నేను అందుకే మామూలు అక్కడ నేను కట్ట చూసి మా ఎంత మన్ను వేసినా కానీ ఉంటలేదు అది మన్ను నిలవరతలేదు పోతా ఉండదు